నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము సప్తత్రింశః సర్గః ముప్పై ఏడవ సర్గ. లంకారక్షణమునకై రావణుడు చేసిన ఏర్పాట్లను గూర్చి విభీషణుడు రామునకు చెప్పుట, లంకాద్వారములను ఆక్రమింపుడని రాముడు వానర సేనానాయకులను ఆదేశించుట. నరవానర రాజానౌ సతువాయుసుతః కపిః జాంబవాన్ వృక్షరాజశ్చ రాక్షసశ్చ విభీషణః అంగదో వాలిపుత్రశ్చ సౌమిత్రిః శరభః కపిః సుషేణః సహదాయాదో మైందో ద్వివిద ఏవ చ గజో గవాక్షః కుముదో నలోథపనసస్తథా అమిత్ర విషయం ప్రాప్తాః సమవేతాః సమర్థయన్. శత్రుదేశములో ప్రవేశించిన రామ సుగ్రీవులు, హనుమంతుడు, వృక్షముల రాజైన జాంబవంతుడు, విభీషణుడు, వాలిపుత్రుడైన అంగదుడు, లక్ష్మణుడు, శరభుడు, పరివార సహితుడైన సుషేణుడు, మైందుడు, ద్వివిదుడు, గజుడు, గవాక్షుడు, కుముదుడు, నలుడు, పనసుడు వీరందరూ కలిసి ఆలోచించిరి. ఇయం సా లక్ష్యతే లంకా పురీ రావణ పాలితా సాసురోరగ గంధర్వైరమరైరపి దుర్జయా. రావణుని చేత పాలింపబడుచు అసురుల చేతగాని, ఉరగుల చేతగాని, గంధర్వుల చేతగాని, దేవతల చేతగాని జయింపశక్యము కాని ఆ లంకాపట్టణము ఇదే ఎదుట కనబడుచున్నది. కార్యసిద్ధిం పురస్కృత్య మంత్రయధ్వం వినిర్ణయే నిత్యం సన్నిహితో హ్యత్ర రావణో రాక్షసాధిపః. రాక్షసుల ప్రభువైన రావణుడు నిత్యము ఈ నగరమునందే ఉండును. అందుచేత మనము తలపెట్టిన కార్యము ఎట్లు సిద్ధించునో నిర్ణయించుటకు ఆలోచన చేయుడు. అథ తేషు బ్రువాణేషు రావణావరజోబ్రవీత్ వాక్యమగ్రామ్య పదవత్ పుష్కలార్థం విభీషణః.
వాళ్ళందరూ ఇట్లు అనుకొనుచుండగా రావణుని తమ్ముడైన విభీషణుడు గ్రామ్యములైన పదములు లేని పరిపూర్ణార్థము కల వాక్యము ఇట్లు పలికెను. గ్రామ్యము అనగా దోషము కలిగిన పదము లేదా శబ్దము. అనలః పనసశ్చైవ సంపాతిః ప్రమతిస్తథా గత్వా లంకాం మమామాత్యాః పురీం పునరిహాగతాః. నా మంత్రులైన అనలుడు, పనసుడు, సంపాతి, ప్రమతి లంకాపట్టణమునకు వెళ్లి మరల ఇక్కడికి వచ్చినారు. భూత్వా శకునయః సర్వే ప్రవిష్టాశ్చ రిపోర్బలం విధానం విహితం యచ్చ తద్దృష్ట్వా సముపస్థితాః. వాళ్ళందరూ పక్షిరూపములు ధరించి శత్రు సైన్యములో ప్రవేశించి శత్రువులు చేసుకొనిన ఏర్పాట్లు అన్నీ చూసి వచ్చినారు. సంవిధానం యథాహుస్తే రావణస్య దురాత్మనః రామ తద్బ్రువతః సర్వం యథా తథ్యేవ మే శృణు. ఓ రామా, దురాత్ముడైన రావణుడు చేసిన ఏర్పాట్లను గూర్చి వాళ్ళు చెప్పిన విషయమునంతా నేను ఉన్నదున్నట్లు చెప్పుచున్నాను, వినుము. పూర్వం ప్రహస్తః ప్రబలో ద్వారమాసాద్య తిష్టతి దక్షిణం చ మహావీర్యౌ మహాపార్శ్వ మహోదరౌ. గొప్ప పరాక్రమము గల ప్రహస్తుడు తూర్పు ద్వారము వద్ద, మహాపరాక్రమవంతులైన మహాపార్శ్వ మహోదరులు దక్షిణ ద్వారము వద్ద ఉన్నారు. ఇంద్రజిత్ పశ్చిమం ద్వారం రాక్షసైర్బహుభిర్వృతః పట్టిశాసి ధనుష్మద్భిః శూలముద్గరపాణిభిః నానా ప్రహరణైః శూరైరావృతో రావణాత్మజః. రావణ కుమారుడైన ఇంద్రజిత్తు పట్టిశములు, ఖడ్గములు, ధనస్సులు, శూలములు, ముద్గరములు ధరించిన చాలామంది రాక్షసులతోనూ అనేక విధములైన ఆయుధములు ధరించిన శూరులతోనూ కూడి పశ్చిమ ద్వారమునందు ఉన్నాడు. రాక్షసానాం సహస్రైస్తు బహుభిః శస్త్రపాణిభిః యుక్తః పరమ సంవిఘ్నో రాక్షసైః సహ మంత్రవిత్. ఉత్తరం నగరద్వారం రావణః స్వయమాస్థితః. ఆలోచనలో నేర్పరి అయిన రావణుడు ఆయుధములు ధరించిన వేల కొలది రాక్షసులతో కూడి స్వయముగా ఉత్తర ద్వారము వద్ద ఉన్నాడు. అతడు రాక్షసులు కూడా దిగులు చెంది ఉన్నారు. విరూపాక్షస్తు మహతా శూలఖడ్గధనుష్మతా బలేన రాక్షసైః సార్ధం మధ్యమం గుల్మమాశ్రితః.
విరూపాక్షుడు శూలములు ఖడ్గములు ధనుస్సులు ధరించిన గొప్ప సైన్యముతో చాలామంది రాక్షసులతో సేనామధ్యమునందు ఉన్నాడు. ఏతానేవం విధాన్ గుల్మాన్ లంకాయాం సముదీక్ష్యతే మామకామంత్రిణః సర్వే శీఘ్రం పునరిహాగతాః. నా మంత్రులందరూ లంకకు వెళ్లి అక్కడ ఉన్న ఈ సేనా నివేశములను చూచి మరల వచ్చినారు. గజానాం దశ సాహస్రం రథానామాయుతం తథా హయానామయుతే ద్వే చ సాగ్రాకోటిశ్చ రక్షసాం విక్రాంతా బలవంతశ్చ సంయుగేష్వాతతాయినః ఇష్టా రాక్షసరాజస్య నిత్యమేతే నిశాచరాః. యుద్ధములలో పరాక్రమము చూపువారు బలవంతులు క్రూరులు అయిన పదివేల మంది గజములను అధిష్ఠించు యోధులు, పదివేల మంది రథికులు, రెండు వేల మంది అశ్వికులు, కోటికి మించిన పదాతులైన రాక్షసులు, వీళ్లందరూ రావణునకు ఇష్టులైన వారు. ఏకస్యైవాత్ర యుద్ధార్థే రాక్షసస్య విశాంపతే పరీవారః సహస్రాణాం సహస్రముపతిష్ఠతే. ఓ రామా, యుద్ధమునందు ఈ రాక్షసులలో ఒక్కొక్కనికి పది లక్షల మంది పరివారముగా వచ్చి ఉందురు. ఏతాం ప్రవృత్తిం లంకాయాం మంత్రి ప్రోక్తాం విభీషణః ఏవముక్త్వా మహాబాహూ రాక్షసాం స్థానదర్శయత్. మహాబాహువైన విభీషణుడు తన మంత్రులు తీసుకొని వచ్చిన లంకకు సంబంధించిన ఈ వార్తను ఈ విధముగా చెప్పి ఆ రాక్షసులను అనగా ఆ మంత్రులను చూపెను. లంకాయాం సచివైః సర్వం రామాయ ప్రత్యవేదయత్ రామం కమలపత్రాక్షమిదముత్తరమబ్రవీత్. రావణావరజ శ్రీమాన్ రామప్రియ చికీర్షయా. శ్రీమంతుడైన విభీషణుడు రామునకు లంకలోని వార్తలను తన మంత్రుల చేత కూడా చెప్పించి కమలపత్రాక్షుడైన ఆ రామునితో ఆతనికి ప్రియము చేయవలెను అను కోరికతో మరల ఇట్లు పలికెను. కుబేరం తు యదా రామ రావణః ప్రత్యయుధ్యత షష్టిః శతసహస్రాణి తదా నిర్యాంతి రక్షసాం పరాక్రమేణ వీర్యేణ తేజసా సత్వగౌరవాత్ సదృశాహ్యత్ర దర్పేణ రావణస్య మహాత్మనః.
ఓ రామా, రావణుడు కుబేరునితో యుద్ధమునకై వెళ్ళినప్పుడు ఆతనితో అరవై వేల మంది రాక్షసులు వెళ్ళిరి. వాళ్ళందరూ కూడా పరాక్రమము చేత, వీర్యము చేత, తేజస్సు చేత, బలాధిక్యము చేత, గర్వము చేత దురాత్ముడైన రావణునకు తగినవారు. అత్ర మన్యుర్న కర్తవ్యో రోషయే త్వాం న భీషయే సమర్థో హ్యసి వీర్యేణ సురాణామపి నిగ్రహే. నేను శత్రుబలమును వర్ణించుచున్నందుకు కోపించకుము. నీకు శత్రువులపై కోపము తెప్పించుటకు ఇది చెప్పినాను కాని భయపెట్టుటకు కాదు. నీవు పరాక్రమము చేత దేవతలను కూడా జయించుటకు సమర్థుడవు కదా. తద్భవాంశ్చతురంగేణ బలేన మహతావృతం వ్యూహ్యేదం వానరానీకం నిర్మథిష్యతి రావణం. అందుచేత నీవు ఈ వానరసేనను వ్యూహములుగా నిలిపి చతురంగ సైన్యముతో కూడిన రావణుని మథించగలవు. రావణావరజే వాక్యమేవం బ్రువతి రాఘవః శత్రూణాం ప్రతిఘాతార్థమిదం వచనమబ్రవీత్. విభీషణుడు ఇట్లు చెప్పుచుండగా విని రాముడు శత్రువులను ఎదుర్కొనుట కొరకు ఇట్లు పలికెను. పూర్వద్వారే తు లంకాయా నీలో వానర పుంగవః ప్రహస్త ప్రతియోద్ధా స్యాద్వానరైర్బహుభిర్వృతః. వానర శ్రేష్ఠుడైన నీలుడు చాలా మంది వానరులతో కలిసి లంక తూర్పు ద్వారమునందు ప్రహస్తుణ్ణి ఎదుర్కొనవలెను. అంగదో వాలిపుత్రస్తు బలేన మహతావృతః దక్షిణే బాధతాం ద్వారే మహాపార్శ్వ మహోదరౌ. వాలిపుత్రుడైన అంగదుడు గొప్ప సైన్యముతో కూడి దక్షిణ ద్వారమునందు మహాపార్శ్వ మహోదరులను బాధించవలెను. హనుమాన్ పశ్చిమద్వారం నిష్పీడ్య పవనాత్మజః ప్రవిశత్వప్రమేయాత్మా బహుభిః కపిభిర్వృతః. వాయుపుత్రుడు అప్రమేయమైన బుద్ధి కలవాడు అయిన హనుమంతుడు చాలా మంది వానరులతో కూడి పశ్చిమద్వారమును పీడించి లంకలో ప్రవేశించుగాక. దైత్య దానవ సంఘానాం ఋషీణాం చ మహాత్మనాం విప్రకార ప్రియ క్షుద్రో వరదాన బలాన్వితః పరిక్రమతి యః సర్వాన్ లోకాన్ సంతాపయన్ ప్రజాః తస్యాహం రాక్షసేంద్రస్య స్వయమేవ వధే ధృతః. ఉత్తరం నగరద్వారమహం సౌమిత్రిణా సహ నిపీడ్యాభిప్రవేక్ష్యామి సబలో యత్ర రావణః. దైత్యులను దానవులను మహాత్ములైన ఋషులను పీడించుటయందు ఆనందము కలవాడు, వరదానము వలన కలిగిన బలము కలవాడు, నీచుడు, సర్వలోకములలో సంచరించు అక్కడి ప్రజలను పీడించువాడు అయిన రావణుని నేనే స్వయముగా చంపవలెనని దృఢ నిశ్చయము చేసి తిని. అందుచే నేను లక్ష్మణ సమేతుడనై సైన్యముతో కూడిన రావణుడు ఉన్న ఉత్తర ద్వారమును పీడించి లంకలో ప్రవేశించెదను. వానరేంద్రశ్చ బలవాన్ వృక్షరాజశ్చ వీర్యవాన్ రాక్షసేంద్రానుజశ్చైవ గుల్మే భవతు మధ్యమే. బలవంతుడైన సుగ్రీవుడు, వీర్యవంతుడైన జాంబవంతుడు, విభీషణుడు మధ్యయందున్న సైన్యములో ఉందురుగాక. నచైవ మానుషం రూపం కార్యం హరిభిరాహవే. ఏషా భవతు నః సంజ్ఞా యుద్ధేస్మిన్ వానరే బలే. యుద్ధములో వానరులెవ్వరూ మనుష్య రూపము ధరించకూడదు. ఈ యుద్ధములో వానర సైన్యమునందు మనకు ఇదే ప్రధానమైన గుర్తు అగుగాక. వానరా ఏవ నశ్చిహ్నం స్వజనేస్మిన్ భవిష్యతి వయం తు మానుషేణైవ సప్తయోత్స్యామహే పరాన్. అహమేష మమ భ్రాత్రా లక్ష్మణేన మహౌజసా ఆత్మనా పంచమశ్చాయం సఖా మమ విభీషణః. మనవారిలో అందరూ వానరులుగా ఉండుటయే గుర్తు కాగలదు. గొప్ప తేజస్సుగల నా సోదరుడైన లక్ష్మణుడు, నేను, విభీషణుడు, ఆతని నలుగురు మంత్రులు, మేము ఏడుగురము మనుష్యరూపముతోనే శత్రువులతో యుద్ధము చేసెదము. ఇక్కడ చెప్పిన దానిని బట్టి రాక్షసుల ఆకారము కూడా మనుష్యుల ఆకారము వలనే ఉండునని తెలియుచున్నది అని తిలక వ్యాఖ్యానకారుడు చెప్పి, కథక వ్యాఖ్యానకారుడు మాత్రము రాక్షసుల రూపము వేరుగానే ఉన్నను విభీషణాదులు యుద్ధములో మనుష్య రూపము ధరించవలెనని రాముని అభిప్రాయము అని వ్రాసినాడని చెప్పినాడు. కాని ఇతర స్థలములలో ఉన్న వర్ణనలు మానవులైన రామసీతాదులను చూచి శూర్పణఖా దశకంఠాదులు కామవశం వదులగుట, గజ తురగాది చతురంగ బలోపయోగము మొదలైన వాటిని బట్టి తిలక వ్యాఖ్యానకారుడు చెప్పినదే యుక్తమని తోచుచున్నది. రాక్షసులకు ఇతర రూపములను ధరించు శక్తి ఉండవచ్చును. వానరులకు కూడా అట్టి శక్తి ఉన్నట్లు అనేక స్థలములలో వర్ణించబడినది. సరామః కృత్య సిద్ధ్యర్థమేవ ముక్త్వా విభీషణం సువేలారోహణే బుద్ధిం చకారమతిమాన్ ప్రభుః రమణీయతరం దృష్ట్వా సువేలస్య గిరేస్తటం. బుద్ధిమంతుడు ప్రభువు అయిన రాముడు విభీషణునితో ఇట్లు పలికి అందమైన సువేల పర్వతము చర్యను చూచి కార్యసిద్ధి కొరకై అనగా లంకను బాగుగా పరిశీలించి చూచుటకై సువేల పర్వతమును ఎక్కవలెనని అనుకొనెను. తతస్తు రామో మహతా బలేన ప్రచ్ఛాద్య సర్వాం పృథివీం మహాత్మా ప్రహృష్టరూపోభిజగామ లంకాం కృత్వా మతిం సోరివధే మహాత్మా. గొప్ప బుద్ధి ధైర్యము కల రాముడు గొప్ప సైన్యము చేత భూమినంతను కప్పివేసి చాలా సంతోషించుచు శత్రువధ చేయ సంకల్పించి లంకవైపు వెళ్ళెను. వివరణ: ఈ శ్లోకములో రాబోయే విషయాన్ని సంగ్రహించడం గాని, చెప్పిన విషయాన్ని అనువదించడం గాని, ఒక ప్రకరణ సమాప్తి గాని లేదు. అందుచేత కొంతమంది భ్రాంతి చేత ఈ శ్లోకము ప్రక్షిప్తం చేసి సర్గ సమాప్తి చేసినారు అని కథక వ్యాఖ్యానములో చెప్పబడినట్లు తిలక వ్యాఖ్యానము చెప్పుచున్నది. అది యుక్తమే. మహాత్మా అను పదాన్ని రెండు మార్లు ప్రయోగించి చేసిన పద్య రచనయే రచయిత రచనా కౌశలాన్ని సూచిస్తున్నది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే సప్తత్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.